హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. మరి ఏపీలో అల్లర్లతో దాడులతో ఎలక్షన్స్ అయితే ముగిశాయి. మరి వాటి గురించి మనం అనలైజ్ చేసుకుందాం ఈరోజు. మరి తన యొక్క ఐడియాలజీకి కొంత కొసమెరుపులతో ఆయన యొక్క థింకింగ్ని మనకి ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటారు మన Tammareddy Bharadwaja సార్ ఉన్నారు. మరి ఏమనుకుంటున్నారు కనుక్కుందాం రండి. హాయ్ సార్, నమస్తే.
హాయ్, నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నామా?
ఏం సార్ మంచి బీభత్సంగా అసలు ఎలక్షన్స్ అంటే అసలు మామూలుగా ఏపీ అంటేనే సమ్మర్లో వేడి, ఆ వేడితోటి ఎలక్షన్స్ మామూలుగా లేదు సార్. నిన్న రచ్చ అయితే యాక్చువల్గా కాస్ట్లీ పాలిటిక్స్ని చూసాం, కానీ నిన్న జరిగిన ఎలక్షన్స్ చూస్తే కాస్ట్లీ ఎలక్షన్స్ లాగే. ఎందుకంటే దేశ విదేశాల నుంచి ఎక్కడెక్కడ లేని జనమంతా వచ్చేసి అందులో పాలు పంచుకున్నారు.
వచ్చా.
సో దీన్ని మీరు ఎలా చూస్తారు కాస్ట్లీ ఎలక్షన్స్ అంటే?
అంటే చాలా విచిత్రమైన ఎలక్షన్ ఇది. విచిత్రమైన ఎలక్షన్ ఏం కాదు. యాక్చువల్గా వచ్చి వస్తుంటే మనకి పోలింగ్ పర్సంటేజ్ చూస్తే లాస్ట్ టైం 19లో జరిగినంతే జరిగింది ఆల్మోస్ట్. 1% this way or that way. అంటే ఇవాళ హిందూ చూస్తే 78.36 ఏదో అంటున్నారు. బట్ I think 80% వస్తుంది అనుకుంటా. లాస్ట్ టైము 79.67 ఎంతో ఉంది. సో ప్రాబ్లీ 80 టచ్ చేయొచ్చు, లేకపోతే 1% ఎక్కువ అవ్వచ్చు. ఇంకా ఎలక్షన్ ఈసీ డిక్లేర్ చేయలేదు పర్సంటేజ్. బట్ ఏంటంటే ఈసారి do or die, చావు బతుకులు పోరాటం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అంటే టీడీపీకి వాళ్ళ చావు బతుకుల పోరాటం. పర్టికులర్గా చంద్రబాబు నాయుడు గారికి ఎంత బాగా తీసుకున్నాడో కానీ ఆయన కంటే ఎక్కువ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ తీసుకున్నారు. ఇవాళ ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ తీసుకోవడం ఇవాళ హైదరాబాద్ నుంచి దగ్గర దగ్గర 30 లక్షల మంది వెళ్తాం. ఇప్పుడు హైదరాబాద్ నుంచి కాదు, తెలంగాణ నుంచి మొత్తం కలిపి 30-35 లక్షల మంది జనం ఆంధ్రాకి వెళ్ళి ఓట్లు వేశారు. బయట అమెరికా నుంచి ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి కూడా ఓట్లు వేస్తానికి వచ్చారు. వాళ్ళు ఎంత 4-5 వేల మంది వచ్చారో, 2-3 వేల మంది వచ్చారో కేవలం చంద్రబాబు గారికి ఓటేస్తానికి. అంటే ఒక సెక్షన్ దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ రాజకీయ నాయకుడైనా ఎలక్షన్లో గెలిచిన తర్వాత మన పరిధి దాటి ఎదుటి మనిషిని, ఎదుటి వాళ్ళని బాధ పెడతాం కానీ, లేకపోతే వాళ్ళని హింసించటం కానీ, లేకపోతే ఒక రకంగా పీడించటం కానీ ఏదైనా చేస్తే మాత్రం ఇలాగే ఉంటుంది. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ గెలిచిందో లాస్ట్ టైం 2019లో, ఆయన అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేశాడు, అందరినీ సమానంగా చూస్తానని. ప్రాబ్లీ బటన్ నొక్కినప్పుడు ఎన్ని సమానంగా వెళ్ళినాయేమో నాకు తెలియదు, కానీ ఒక సెక్షన్ని మాత్రం బాగా ఇబ్బంది పెట్టారు. ఒక సెక్షన్ని middle class, upper middle class కొన్ని వర్గాలను మాత్రం బాగా ఇబ్బంది పెట్టారు. సో ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో, ఇబ్బంది పడ్డవాళ్ళు, ఇబ్బంది పడ్డ తాలూకు వాళ్ళు కూడా చంద్రబాబుని సపోర్ట్ చేశారు.
చంద్రబాబుకు సపోర్ట్.
ఇది చంద్రబాబు నాయుడు గారు అడగకుండా పోయినసారి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయని వాళ్ళు కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేశారు. అట్లాగే ఇతనికి కూడా పోయినసారి ఇతనికి ఓటు వేయని వాళ్ళకి కూడా ఇతనికి వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే లబ్ధిదారులు బయట వాళ్ళు వచ్చి ఉండొచ్చు, వస్తే వచ్చి ఉండొచ్చు, తెలియదు. అయితే వీళ్ళంతా ఏంటంటే ఇప్పుడు ఇతను మొత్తం లబ్ధిదారులతో నేను గెలుస్తానని ఇతను అనుకుంటున్నాడు, ఆయనేమో బయట నుంచి వచ్చిన సపోర్టర్స్తో ఓటు వేసేస్తే గెలుస్తానని ఆయన అనుకుంటున్నాడు. ఎవరు ఏంటి అనేది తెలియదు. ఒకటి మాత్రం గ్యారంటీ ఏంటంటే నీకు బయట నుంచి వచ్చిన వాళ్ళల్లో మెజారిటీ చంద్రబాబు నాయుడు గారి ఓట్లు, అది గ్యారంటీ. గవర్నమెంట్ ఎంప్లాయీస్ చంద్రబాబు నాయుడు గారి గ్యారంటీ. ఈ మెజారిటీ తాగుబోతుల మెజారిటీ చంద్రబాబు నాయుడు గారి గ్యారంటీ. ఈ మిగిలిన ఓట్లు ఏంటి లబ్ధిదారులు, ఇది కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరు. సో వీళ్ళంతా ఈయన గ్యారంటీ అని ఈయన అనుకుంటున్నాడు. సో ఇది నిజంగా గ్యారంటీగా జరిగిందా జరగలేదా అనేది మనకు తెలియదు. ఇప్పుడు ఈ లబ్ధిదారులది నిజంగా జరిగితే ఈయన గెలుస్తానికి అవకాశాలు ఉంటాయి. లేదు దీంట్లో నుంచి కూడా దానికి పోతే విపరీతమైన మెజారిటీతో గెలుస్తాడు చంద్రబాబు నాయుడు గారు, అవకాశాలు ఉంటాయి, గెలుస్తానికి అవకాశాలు ఉంటాయి. లేదు ఇది ఒట్టి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వేశారు, మిగిలిన వాళ్ళు వేశారు, ఇది పోస్టల్ బ్యాలెట్లో మెజారిటీ ఆయనకు వస్తుంది డెఫినెట్గా ఫస్ట్ రౌండ్లో. సో అది ఒకటి, దాన్ని బట్టి మనం లెక్కగా తీసుకోకూడదు. బట్ తర్వాతకు వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది, వీళ్ళంతా వచ్చి ఓటేసారు కాబట్టి గెలుస్తాడా ఆయన కానీ ఆయన పార్టీలు కానీ గెలుస్తే ఆ కూటమి గెలుస్తుందా, లేకపోతే లబ్ధిదారులు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే ముందు మాకు లబ్ధిదారులు అంతా ఓటేస్తున్నారు కాబట్టి మేమే గెలుస్తామని వీళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు 150 వస్తాయి అనుకుంటున్నారు, వీళ్ళు వాళ్ళు మొత్తం ప్రజలు తిరగబడ్డారు కాబట్టి 150 వస్తాయని వాళ్ళు అనుకుంటున్నారు. సో ఎవరికి వస్తాయి ఎవరికి రావో చూడాలి మనం.
ఆయనేమో ధీమాగా చెప్పేస్తున్నాడు కదా సార్, వైజాగ్ నుంచి నా ప్రమాణ స్వీకారాన్ని మీరు చూస్తారు, రాసి పెట్టుకోండి అని స్పష్టంగా చెప్పేస్తున్నాడు.
చెప్తాడు ఈయన అమరావతిలో నా ప్రమాణ స్వీకారాన్ని ఈయన చెప్తున్నారు. సో అది ఎవళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారనేది ప్రజలు ఇంకా మనకి చెప్పలేరు, డబ్బాల్లో పెట్టి ఉంచారు, అది ఎవరితో చేయిస్తారు అనేది ప్రజలు చెప్పాలి. బట్ ఎవరికి వాళ్ళు అంటే కంటెస్ట్ చేశారు కాబట్టి ధైర్యంగా ఉండాలి కాబట్టి ఉన్నారా, లేకపోతే నిజంగా గెలుస్తారా అనేది మనకు తెలియదు, చూడాలి.
రైట్. సో నిజంగానే కాస్ట్లీయే సార్, ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ బస్సు బుక్ చేద్దామంటే అసలు బస్సులే నిల్లు, ప్రైవేట్ ట్రావెల్స్ ఏమో 2000 పైన సీటింగే చూపిస్తున్నాడు.
లేవు బస్సులు లేవు. 5000 కూడా తీసుకున్నారు, 5000 రూపీస్ తీసుకున్నారు. ఈవెన్ షేరింగ్ కార్లో కూడా 5000 రూపాయలు తీసుకున్నారు.
నిజంగానే అనుకున్నట్టు.
అసలు కార్లు ఖాళీ, రోడ్లు ఖాళీ లేవు, ఖాళీ బిజీగా అయిపోయినాయి.